సమ్మర్ తర్వాత మన హీరోలు ముందుగా ఫోకస్ చేసేది దసరా సీజన్నే. అప్పుడు హాలిడేస్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి సమ్మర్ మిస్ అయిన వాళ్ళంతా కూడా విజయదశమికే రావాలి అనుకుంటారు. అందుకే 2026లోనూ 6 నెలలకు ముందే దసరా సీజన్ ఫుల్ అయిపోయింది. వరుసగా స్టార్స్ పండక్కే ఖర్చీఫ్ వేసేస్తున్నారు. మరి ఈ దసరా వార్ ఎలా ఉండబోతుంది?
సంక్రాంతి, సమ్మర్, దసరా ఎప్పుడూ బోరు కొట్టవు. వరుసగా సినిమాలు వస్తూనే ఉంటాయి. ఈసారి కూడా అదే జరగబోతుంది. ఆల్రెడీ సంక్రాంతి అయిపోయింది, సమ్మర్ రాబోతుంది. దసరాకు ముగ్గురు నలుగురు స్టార్స్ రెడీ అవుతున్నారు. అందరికంటే ముందు అందులో చరణ్ ఉన్నారు. మార్చి 27 నుంచి పెద్ది వాయిదా పడితే నెక్స్ట్ టార్గెట్ దసరానే. షూటింగ్తో పాటు పోస్ట్ ప్రొడక్షన్ ఆలస్యంతో పెద్ది మార్చి నుంచి దసరాకి వాయిదా పడడం దాదాపు ఖాయమైపోయింది. అలాగే ప్రభాస్ ఫౌజీ సైతం దసరానే టార్గెట్ చేస్తుంది. ఈ సినిమా షూటింగ్ ఇంకా 50 రోజులు మాత్రమే బ్యాలెన్స్ ఉంది. అది పూర్తి చేసి అక్టోబర్లో సినిమా విడుదల చేసేందుకు టీం సన్నద్ధమవుతున్నారు. హను రాఘవపూడి ఫౌజీని తెరకెక్కిస్తున్నారు. మొన్నటి వరకు ఫౌజీ ఒక్కటే అనుకున్నారు, కానీ పెద్ది వచ్చేలా ఉందిప్పుడు. ప్రభాస్ చరణ్ కు పోటీగా నాగార్జున కూడా దసరాకి దండయాత్ర చేయబోతున్నారు. కింగ్ 100వ సినిమా కూడా పండక్కే రెడీ అవుతుంది. రా కార్తిక్ తెరకెక్కిస్తున్న ఈ చిత్ర షూటింగ్ సైలెంట్ గా పూర్తవుతుంది. ఇప్పటికే మేజర్ పార్ట్ అయిపోయినట్లు తెలుస్తుంది. నాగార్జున సినిమానే కదా అని తక్కువ అంచనా వేయలేం, ఎందుకంటే ఆయన 100వ సినిమా ఇది. మొత్తానికి ఈసారి దసరాకు ఇటు రామ్ చరణ్, అటు ప్రభాస్, మధ్యలో నాగ్, ఇలా వార్ ఫిక్స్ అయింది. అన్నట్లు 3 ఏళ్ల కింద గోస్ట్ సినిమాతో దసరాకే వచ్చారు నాగ్.